రంగారెడ్డి ప్రాజెక్టు చేస్తున్నారు అధ్యక్ష. అంటే పాలమూరు మా జిల్లా నుంచి రంగారెడ్డికి నీళ్లు తీసుకొని పోతున్నాం, మేము పాలమూరు జిల్లాలో ఉండి మాకు నీళ్ళు వస్తలేవు అధ్యక్ష. మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి, మంత్రులు గారికి తెలియజేయడం ఏమంటే, దయచేసి ఈ చిన్నంపల్లి రిజర్వాయర్ లింకు తొందరగా కంప్లీట్ చేయమని, 40 కోట్లే వచ్చే సీజన్ వరకు కంప్లీట్ చేయమని కోరుతున్నా అధ్యక్ష. అట్లే నెట్టంపాడు ప్రాజెక్ట్ ఉంది అధ్యక్ష, 2006లో స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ అధ్యక్ష. 2 లక్షల ఎకరాల అధ్యక్ష నడిగడ్డకి. మా తాలూకాలోనే, అలంపూర్ తాలూకాలోనే 30,000 ఎకరాల అధ్యక్ష. కానీ ఆ పనులు ఈ రోజుకి పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, పాలమూరు జిల్లా నా మిత్రుడు ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా అధ్యక్ష. పూనం గౌరవ మంత్రులు పూనం ప్రభాకర్ గారు కూడా నా మంచి మిత్రులు అధ్యక్ష. మంత్రి గారు మీరు అడగండి రేవంత్ రెడ్డి గారిని, అందరికన్నా మంచి మిత్రుని డిస్టిక్లో నేను ఆయనకి నేనే తెలియజేసుకుంటున్నాను. దయచేసి మా పాలమూరు జిల్లాలో సరే మేము టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయినామని బాధపడుతాం అధ్యక్ష చాలా, కానీ రేవంత్ రెడ్డి గారు సరే మా జిల్లా నుంచి ముఖ్యమంత్రి అయినాడని ఏదో ఎంతో అంతో సంతోషం ఉంది. మా జిల్లా వాళ్ళు, పాలమూరు జిల్లా వాళ్ళందరూ రేవంత్ రెడ్డి గారు అయినారు, జిల్లాకు అద్భుతం చేస్తారు అని కోరుతున్నారు అధ్యక్ష. రేవంత్ రెడ్డి గారి కెపాసిటీ ఉంది అధ్యక్ష, తెలివి ఉంది అధ్యక్ష. మళ్ళీ మోడీ గారితో గంట సేపు చర్చ పెట్టినాడు అధ్యక్ష. అంటే మా తెలంగాణకి ఏమన్నా అద్భుతం జరుగుతుంది, ముఖ్యంగా మా పాలమూరు జిల్లాకి. కానీ ఇంతవరకు అయితే ఏం కనిపిస్తలేదు అధ్యక్ష. దయచేసి మీ ద్వారా అమ్మ తల్లి సురేఖమ్మ, మా దగ్గర శక్తిపీఠం ఉంది అధ్యక్ష, జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం, ఏకైక శక్తిపీఠం అధ్యక్ష. ఎంటైర్ తెలంగాణ స్టేట్లో ఏకైక శక్తిపీఠం జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం అధ్యక్ష. నైరుతిలో ఉంటాం అధ్యక్ష మేము, మహబూబ్ నగర్ జిల్లా ఈ రాష్ట్రానికి. మీరు ఎప్పుడన్నా చూడండి, ఈ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి మహబూబ్ నగర్ జిల్లా ఎవరికి గెలిపిస్తే వాళ్ళే రాష్ట్ర ప్రభుత్వం ఫామ్ చేస్తారు. ఈసారి వాళ్ళకి ఇచ్చింది. నేను ఎమ్మెల్సీ అయినప్పుడు అవతలు ఉంటే అధ్యక్ష, ఎలక్షన్ ముందర, తర్వాత యువతలు వస్తే అధ్యక్ష. మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా జిల్లాని బాగా పట్టించుకోకుంటే సొంత జిల్లాగా అధ్యక్ష, సొంత మళ్ళీ మేము మధ్యలోకి వస్తున్నాం అధ్యక్ష. మళ్ళీ అట్ట ఎలక్షన్ తర్వాత అవతలకి వచ్చే అవకాశం ఉంది అధ్యక్ష.
నేను సాయంత్రం ఇక్కడే ఉండే, మరి మీరుంటే బాగుండేది. ఇవాళ సాయంత్రం వస్తుడు, తమరు ఉండండి.
ఉంటా తప్పకుండా ఉందా అధ్యక్ష. నా పాత మిత్రుడు అధ్యక్ష పూనం ప్రభాకర్ గారు 20 ఏళ్ళు తెలుసు, సురేఖమ్మ గారు నాకు 20 ఏళ్ళు తెలుసు, రేవంత్ రెడ్డి గారు మేము ఇద్దరం రాజకీయంలో లేనప్పుడు నా మిత్రుడు అధ్యక్ష.
2004లో నేను అది కూడా చెప్తా అధ్యక్ష, చాలా మందికి తెలియదు అధ్యక్ష. పెద్ద మనిషి కోదండరామ్ గారి కానీ మిగతా వాళ్ళకి నేనేదో హెలికాప్టర్లో రాజకీయంలో దిగినా అని అనుకుంటారు అధ్యక్ష, మీరు కూడా అట్లే అనుకుంటుండొచ్చు.
నేనేమనుకోను,
రైట్.
అది కాదు, మీ ఫ్యామిలీ హిస్టరీ కూడా నాకు తెలుసు.
నేను 27 ఏళ్ళు అయింది అధ్యక్ష నేను రాజకీయంలో. 98లో రాజకీయంలోకి వచ్చిన అధ్యక్ష, 99లో టికెట్ అడిగిన అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ నీయలేదు అధ్యక్ష. అలంపూర్ 30,000తో పోయింది అధ్యక్ష. తర్వాత 2004లో అడిగిన అధ్యక్ష కాంగ్రెస్ పార్టీని టికెట్, మళ్ళీ ఇవ్వలేదు అధ్యక్ష. ఇండిపెండెంట్ గెలిచిన అధ్యక్ష, మా నడిగడ్డ పౌరుషం అధ్యక్ష, మా అలంపూర్ వాళ్ళ పౌరుషం. 2009లో తప్పకుండా అమ్మవారి జోగులాంబ అమ్మవారి ఆశీర్వాదంతోనే నేను ఈరోజు నిల్చుకొని ఉన్నా ఇక్కడ. 2009లో అధ్యక్ష 35 సంవత్సరాల తర్వాత అలంపూర్ తాలూకాలో కాంగ్రెస్ జెండా ఎగరేసిన అధ్యక్ష నేను. ఇంకో క్యాండిడేట్ని రాజశేఖర రెడ్డి గారు, నేను రాజశేఖర రెడ్డి గారి శిష్యుడిని అధ్యక్ష, ఈరోజు కేసీఆర్ గారి శిష్యుడిని అధ్యక్ష, రేవంత్ రెడ్డి గారు నా మిత్రుడు అధ్యక్ష. కానీ అమ్మ తల్లి మీ సబ్జెక్టు ఇంకోటి అధ్యక్ష, మా జోగులాంబ అమ్మవారి గుడి అధ్యక్ష ఓ ఏకైక శక్తిపీఠం అధ్యక్ష, దాంట్లో చాలా అవకతవకలు జరుగుతున్నాయి అధ్యక్ష. అమ్మ తల్లి తొందరగా యాక్షన్ తీసుకోండి అమ్మ. ఒకే శక్తిపీఠం మీరు బాగా డెవలప్ చేయండి అమ్మా. మీరు రాండి, ముఖ్యమంత్రిని పిలుచుకొని రాండి, ప్రభాకర్ గారిని పిలుచుకొని రాండి, చైర్మన్ గారిని పిలుచుకొని రాండి. దయచేసి యాక్షన్ తీసుకోండి అమ్మా దాని మీద. మళ్ళీ కోరుతున్నా అధ్యక్ష, రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత జిల్లా పెండింగ్ ప్రాజెక్టులు, మాకు నీళ్లు లేవు అధ్యక్ష. మా గతి చూడండి అధ్యక్ష. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినాయి. తుంగభద్ర ఒక పక్క, కృష్ణా ఒక పక్క, మధ్యలో మేము నడిగడ్డలో ఉండి మీరు పాలమూరు నుంచి రంగారెడ్డికి నీళ్లు తీసుకొని పోతారు. మా రైతులకు 2 పంటలకు నీళ్లు లేవు అధ్యక్ష. మేము కర్నూలులో అడుక్కోవాలి అధ్యక్ష, కర్ణాటకలో అడుక్కోవాలి అధ్యక్ష, అయినా కానీ సరిగా నీళ్లు లేవు అధ్యక్ష. దయచేసి ఈ ప్రభుత్వంని ఆ చిన్నంపల్లి లింకు తొందరగా కలపండి, నెట్టంపాడు తొందరగా చేయండి. కేసీఆర్ గారు చిన్నంపల్లి రిజర్వాయర్ కట్టించినారు, మీరు లింక్ చేయండి. 6 కిలోమీటర్లే 40 కోట్లే. నెట్టంపాడు రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ అధ్యక్ష, అది తొందరగా కంప్లీట్ చేయండి అని కోరుకుంటున్నా అధ్యక్ష. ఇదే కాదు అధ్యక్ష, నేను చాలా మందిని చూసిన అధ్యక్ష, కానీ కేసీఆర్ గారికి ఇరిగేషన్ మీద ఉండే అవగాహన నేను ఎవరి దగ్గర చూడలేదు అధ్యక్ష. విపరీతమైన అవగాహన ఉంది. అయినా కానీ సొంత జిల్లా గనక ఈరోజు కోరుతున్నాం అధ్యక్ష, మహబూబ్ నగర్ జిల్లాకి 12 సీట్లు ఇచ్చినారు అధ్యక్ష కాంగ్రెస్ పార్టీకి 14లో. మా రెండే అలంపూర్ గద్వాలు. వాళ్ళు ఓట్లలో కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి అద్భుతం చూపించినారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా జిల్లాకి అద్భుతం చూపించాల, లేదంటే ఇంకో 2.5 3.5 సంవత్సరాల్లో అదే పాలమూరు జిల్లా కాంగ్రెస్ పార్టీకి భూతాలు చూపిస్తాయి అధ్యక్ష. అంటే మేము ఇక్కడ నుంచి అవతలకు వస్తాం అధ్యక్ష అని కోరుతూ ప్రభాకర్ గారు దయచేసి నా మిత్రుడిని నేను అడిగినా అని చెప్పండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కొంచెం మా పనులు చెప్పి.
ఇవాళ ఉండండి.
Thank you అధ్యక్ష, మళ్ళీ అవకాశం ఇచ్చినందుకు thank you.
ఓకే. AVN Reddy గారు.
Honourable chairman sir, phase 2 multizone 2 అధ్యక్ష, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చాలామందికి ప్రమోషన్స్ ఇచ్చినారు, అపాయింట్మెంట్స్ ఇచ్చినారు. ప్రమోషన్ దగ్గర కానీ తర్వాత ట్రాన్స్ఫర్ దగ్గర ఎక్కడ కాంప్లికేషన్స్ లేకుండా, లీగల్ ప్రాబ్లమ్స్ లేకుండా సక్సెస్ఫుల్గా చేసినారు అధ్యక్ష. అయితే మల్టీజోన్ 2లో స్కూల్ అసిస్టెంట్ నుంచి గెస్టెడ్ హెచ్ఎంగా ప్రమోషన్ కొంతమంది తీసుకున్నప్పుడు వాళ్ళకు అనుకూలమైన స్థలం ప్లేస్ రాకపోయినందుకు వాళ్ళు చేరలేదు. ఈ 1.5 ఇయర్కి ఈ మధ్యలో కొంతమంది రిటైర్ అయినారు అధ్యక్ష. చేరని పోస్టులు కొన్ని, రిటైర్మెంట్ అయినాయి కొన్ని, అన్నీ కలిపి 600 పోస్టులు మల్టీజోన్ 2లో గెస్టెడ్ హెచ్ఎంల పోస్టు ఖాళీగా ఉన్నాయి అధ్యక్ష. ఎవరికే కానీ ఇన్నేళ్ళు 20 ఏళ్ళు 30 ఏళ్ళు పనిచేసిన తర్వాత some of the members verge of the retirement. అరే మేము రిటైర్మెంట్ కనీసం హెచ్ఎం అనిపించుకోవాలి, గెస్టెడ్ హెచ్ఎం అనుకోవాలి ఉంటుంది కదా అధ్యక్ష. కాబట్టి తమ తరఫున ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, ఖాళీలు ఉన్నటువంటి 600 గెస్టెడ్ హెచ్ఎం పోస్టులను స్కూల్ అసిస్టెంట్తో ప్రమోషన్ ఇప్పించండి. They feel very happy, they will be grateful to the government.
Okay.
ఇంకోటి అధ్యక్ష, ఇప్పుడు మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్ కూడా అధ్యక్ష స్పౌస్లు అయిపోయినాయి. ఆ స్పౌస్లలో కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్న స్పౌస్కి, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ స్పౌస్కి కన్సిడరేషన్ అధ్యక్ష. సెంట్రల్ గవర్నమెంట్ స్పౌస్ కేసులు కూడా చాలా తక్కువనే అధ్యక్ష, అన్నీ కలిపి 50 కూడా లేవు. వాళ్ళను కూడా స్పౌస్ కేసులను కన్సిడర్ చేస్తే they will very happy అని.